ఆగక నిరతం మ్రోగే నాదం అన్నాలయ జయ గంట. ఆకలి తీర్చే అమృతనాదం అన్నాలయ జయ గంట. ఆగక నిరతం మ్రోగే నాదం అన్నాలయ జయ గంట. ఆ అన్నాలయ జయ గంట. శంఖారావము చేసినట్లుగా ఘనపాఠము చదివినట్లుగా, శంఖారావం చేసినట్లుగా ఘనపాఠము చదివినట్లుగా, వాణియు వీణను మీటినట్లుగా, వాణియు వీణను మీటినట్లుగా గణగణ మ్రోగును ఘంటానాదం. వాణియు వీణను మీటినట్లుగా గణగణ మ్రోగును ఘంటానాదం. ఆగక నిరతం మ్రోగే నాదం అన్నాలయ జయ గంట. అన్నదాతలకు జీవన వేదం అన్నార్తులకు మహాప్రమోదం. అన్నదాతలకు జీవన వేదం అన్నార్తులకు మహాప్రమోదం. సకల ప్రాణులకు ప్రణవ మంత్రము, సకల ప్రాణులకు ప్రణవ మంత్రము గణగణ మ్రోగే ఘంటానాదం. గణగణ మ్రోగే ఘంటానాదం. ఆగక నిరతం మ్రోగే నాదం అన్నాలయ జయ గంట. ఆకలి తీర్చే అమృతనాదం అన్నాలయ జయ గంట. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. ఆగక నిరతం మ్రోగే నాదం అన్నాలయ జయ గంట. ఆ అన్నాలయ జయ గంట. ఆ అమ్మాలయ జయ గంట. మాతృశ్రీ అనసూయ మహాదేవికి జై.